నా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది నాలుగున్నర సంవత్సరాల నుంచి? కెమెరా చూసి మేడం.
ఈ నాలుగున్నర సంవత్సరంలో ఒక పరిపాలనా దక్షకుడుగా అయితే మాత్రం ఫెయిల్ అయిపోయారండి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రాష్ట్రానికి ఏం కావాలి, ఏం పరిశ్రమలు వస్తే నిరుద్యోగ వృత్తి నిరుద్యోగం పోతుంది అనే ఆలోచన విధంగా పరిపాలన అయితే చేయట్లేదు. జనాలకి బటన్ నొక్కి డబ్బులు వేద్దాము అనే ఆలోచన తప్పితే అభివృద్ధి అనే సంక్షేమం ఈ రెండు విధానాలని బ్యాలెన్స్ చేస్తూ అభివృద్ధి అయితే కొనసాగట్లేదు. ఎప్పుడూ బ్యాంకుల నుంచి అప్పు తెచ్చుకొని ప్రభుత్వ ఆస్తుల్ని తనఖా పెట్టి ప్రజలకి డబ్బులు వేయడం తప్పితే కనీసం ఇన్ని వే సంవత్సరానికి నాలుగు లక్షల మంది విద్యార్థులు బయటకు వస్తున్నారు. కనీసం ఈ రోజు కూడా ఒక డిఎస్సి నోటిఫికేషన్ కానీ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కానీ ఇంతవరకు కూడా ఎలాంటి ఆస్కారం చూపించ చూపని ప్రభుత్వం మరీ దారుణంగా ఉంది. ఈ నాలుగున్నర సంవత్సరంలో కనీసం పేద ప్రజలకి ఒక్క అటన్నా కానీ ఒక తార్ రోడ్లు కానీ ఇట్లా బస్సు సౌకర్యం కానీ ఇలాంటివి కూడా లేవు. మా కనిగిరి ప్రాంతంలో అయితే చాలా వెనుకబడిన ప్రాంతం. మా కనిగిరి ప్రాంతంలో కిడ్నీ బాధితులు చాలామంది ఉన్నారు. కనీసం ఈ నాలుగు సంవత్సరాల్లో డయాలసిస్ సెంటర్లు కానీ కొత్తగా కానీ గత ప్రభుత్వంలో టీడీపీ ప్రభుత్వంలో నిర్మించింది కానీ ఈ ప్రభుత్వంలో కనీసం ఎక్స్ట్రా డయాలసిస్ సెంటర్లు కానీ ఏర్పాటు చేయడం అలాంటి వాటిని జగన్ గారు నాలుగున్నర సంవత్సరం కిందట ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ కనిగిరి ప్రాంతంలో పీసీపల్లి మండలానికి వచ్చి నేను వచ్చి ఈ కనిగిరి ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాను, నేను వచ్చి డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేస్తాను, భారీ ఎత్తున ఏర్పాటు చేస్తాను, మరిన్ని నిధులు తీసుకొస్తానని పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేసి ప్రతి ఇంటికి నల్లా ఇస్తానని హామీలు ఇచ్చారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన ప్రజలకి ఎటు ఏమీ చేయలేని పరిస్థితి, దిక్కుచోదని పరిస్థితిలో ఉన్నాడో. ఆయనే ఆయన సీటే ఆలోచనలో పడ్డాడు. ప్రభు క్యాండిడేట్లు మారుస్తున్నాడు కానీ ఆయనకే దిక్కు లేదని ఈరోజు మా ఆలోచన ప్రకారం చెప్తున్నాం.
నా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక మూడు రాజధానులు అని చెప్పి మాట్లాడుతున్నారు, అది ఎంత మట్టి కరెక్ట్ అంటారు?
అది చేతగాక ఫెయిల్యూర్ అయిందండి, అతని వల్ల కాదు. ఒక అనాలిసిస్, ఆయనకి ఒక పరిపాలన మీద ఒక పట్టు ఇది లేదు. ఆయనకి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏం చేయాలో ఆలోచన లేక కద్దోడి వైజాగ్ అంటాడు, కొంచెం ఇంకొక ప్రాంతం అంటాడు, నెల్లూరు అంటాడు, ఏమి చేయలేడు, ఏ అవకాశం లేదు అతనికి.
అన్న ఇక్కడ ముఖ్యంగా మీ లోకల్ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ఆయన బెంగళూరు టు కనిగిరి అనండి, ఆయనకి బెంగళూరు టు కనిగిరి రోడ్డు మాత్రమే తెలుసు, ఇక్కడ రియల్ ఎస్టేట్ మాత్రమే తెలుసు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆయనకి ఏ గ్రామంలో ఏ సర్పంచి పేరు కూడా తెలియదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ కనిగిరి ప్రాంతం వ్యక్తికైతే ఏ మూలన ఏ ప్రాబ్లం ఉందని తెలుసుద్ది, కానీ ఎక్కడో బయట నుంచి వచ్చిన వ్యక్తులకి ఇక్కడ ఏం ప్రా ఇక్కడ ఏ సమస్యలు ఉన్నాయని తెలుస్తుంది చెప్పండి.
అన్న, గతంలో ఇక్కడ ఎమ్మెల్యే ఉగ్రా గారు ఉన్నారు, ఆయన ఏమైనా అభివృద్ధి చేశారు ఈ నియోజకవర్గాన్ని?
చేశారండి. ఆయన వాస్తవానికి అయితే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నాడు. ఏదేమైనా మనం చెప్పుకోవాలి, టీడీపీ గవర్నమెంట్లో కూడా జరిగినాయి, ఏమేమి వచ్చినాయని కూడా. ఆయన కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఆ టైంలో ఆయన హైవే రోడ్ వేశారు, ప్లస్ వంద పడకల హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ నిర్మించారు. అలల్పాడు బ్రిడ్జి కూడా నిర్మించారు. అలల్పాడు బ్రిడ్జి కోటి కోటిన్నర చిల్లర దాకా ఇంచుమించు దాని ఖర్చు కూడా బాగానే అయింది. ఆయన కూడా సహకారంతో ఆయన ప్రభుత్వ నిధులతో నిర్మించారు. ఇక్కడ పోతే త్రిబుల్ IT గురించి కూడా ఆయన మొదటి నుంచి పోరాటం చేస్తున్నాడు. నిమ్స్ గురించి అయితే ఆయన ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శాంక్షన్ చేయించారు. దానికి మళ్ళా వచ్చిన ప్రభుత్వాలు మధ్యలో పట్టించుకోకపోవడం, కొంచెం నెగ్లెసెన్స్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆయన అయితే ఈ ఐదు అంశాల మీద పోరాటం చేస్తున్నాడు. ప్రజలకు అందుబాటులో నిత్యం ఉంటున్నాడు.
అన్నా
అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ కూడా గత సంవత్సరంన్నర రోజుల నుంచి ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నాడు పేద ప్రజలకి. దగ్గర దగ్గర ఈ టౌన్ ప్రాంతంలో చాలామంది పేద కుటుంబాలు ఉన్నాయి. ఆ పేద కుటుంబాలు వచ్చి మధ్యాహ్నం పూట ఐదు రూపాయలు భోజనం తిని ఎంత చక్కగా హ్యాపీగా పనులు చేసుకుంటున్నారు. ఇక్కడ ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆయన మంచిగా ఉంటున్నాడు. కంటి ఐ హాస్పిటల్ సంబంధించినవి కూడా కొన్ని కార్యక్రమాలు చేశాడు ఆయన. దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాల నుంచి కం ఐ ఆపరేషన్లు చేపిస్తున్నారు. దగ్గర దగ్గర ఈ నియోజకవర్గంలో ముప్పై వేల మందికి కంటి ఆపరేషన్లు చేపించి ఇప్పటికీ అదే కార్యక్రమాన్ని కొనసాగిస్తూనే ఉన్నాడు. నేను అధికారమైన ప్రతిపక్షమైన నేను ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను, నా పనులు నేను చేస్తాను అనే ఉద్దేశంతో ఎప్పుడు ముందుండి పనిచేస్తున్నాడు.
నా రెండు వేల ఇరవై నాలుగు ఎవరు గెలుస్తారంటారు ఈ నియోజకవర్గం నుంచి అసలు?
నా మా అంచనా ప్రకారం, మా కాన్ఫిడెంట్ ప్రకారం అయితే ఉగ్ర నరసింహారెడ్డి గారే ఈ ప్రాంతానికి కరెక్ట్ అని అనిపిస్తుందండి. ఈ ప్రాంతంలో ఉగ్ర నరసింహారెడ్డి అయితేనే మంచి మెజార్టీతో గెలుస్తారు. బయట వ్యక్తులు వచ్చి ఇక్కడ అభివృద్ధి చేసే ఆలోచనలు వాళ్ళకి ఇక్కడ ఏమున్నది, ఏం ఏమి వనరులు ఉంటే ఏం అభివృద్ధి చేయాలన్న ఆలోచన ఇక్కడ ఇక్కడ వాళ్ళకి లేదండి. ఈయనైతే లోకల్ పర్సన్, గత ముప్పై నలభై సంవత్సరాలు ఇక్కడే చదువుకున్నాడు. ఈ ప్రాంతంలోనే చదువుకొని ఇక్కడే మొదటి నుంచి ఉండి ఎమ్మెల్యేగా గతంలో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎమ్మెల్యేగా చేశాడు. కాబట్టి ఈ ప్రాంతం మీద పట్టుంది. ఈ ప్రాంతంలో ఏం చేస్తే ఇక్కడ నిరుద్యోగం కానీ, పేద ప్రజలకి ఏం ఇల్లు స్థలాలు కానీ, లేకపోతే సంక్షేమం కానీ, రోడ్ల అభివృద్ధి కానీ ఆయనకి అన్నీ తెలుసు. ప్రతి పంచాయతీ ఏ ప్రాంతంలో ఎక్కడ ఏం కావాలో అన్ని విధాలుగా ఆయన ఎక్కడి నుంచి నిధులు తేవాలో కూడా ఆయనకి అన్ని తెలివితేటలు ఉన్నాయండి. ఆయన అయితేనే కరెక్ట్. చదువు ఎడ్యుకేటరు, మంచి ఆలోచన ఉన్న వ్యక్తి.